హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఇప్పుడైతే బాగా ట్రెండింగ్లో ఉంది కదండి ఆదివాసీ హెయిర్ ఆయిల్. నేనైతే ఆదివాసీ హెయిర్ ఆయిల్ అయితే ఆర్డర్ చేశానండి. ఇది మనకు సైట్ల అమెజాన్, మీషో, ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతుంది. కానీ అందులో అయితే కాస్ట్ అయితే చాలా తక్కువగా ఉంది. నేనైతే ఇది డైరెక్ట్ పర్చేస్ చేశాను. ఇదైతే నాకు సిక్స్టీన్ హండ్రెడ్కి అయితే వచ్చింది. మీరు డైరెక్ట్ ఆన్లైన్ పేమెంట్ చేసి టూ హండ్రెడ్ రూపీస్ అయితే తగ్గుతుందండి. ఇప్పుడైతే ఆయిల్ ఎలా ఉందో చూద్దాం. ఆదివాసీ హెయిర్ ఆయిల్ డబ్బా అయితే ఇలా ఉంటుందండి. ఇది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్. మీరు మొత్తం ఏదైతే సిక్స్ మంత్స్ కోర్స్ అయితే ఉంటుంది. సిక్స్ మంత్స్ వాడితే అయితే రిజల్ట్ అయితే ఉంటుందంట. నా నేను కూడా ఆన్లైన్లోనే చూశాను. చూస్తున్నారుగా, ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అయితే ఇవన్నీ ఇంగ్రీడియంట్స్తో అయితే ఆయిల్ని అయితే తయారు చేశారు. ఇదైతే five hundred M L aadivaasi hair oil డబ్బా అండి. చూస్తున్నారుగా, మనకు ఈ హెయిర్ ఆయిల్ ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అయితే వాడారు. మనకు ఇలా స్టిక్కర్ అయితే రాదండి. మామూలుగా మీషో, ఫ్లిప్కార్ట్, అమెజాన్లో తీసుకున్న ఆయిల్కి అయితే ఇలా స్టిక్కర్ అయితే రాదంట. నేను ఆల్రెడీ వేరే రివ్యూస్ కూడా చూశాను. నాకు తెలిసి అది మేబీ ఫేక్ కావచ్చేమో. అది కాస్ట్ కూడా తక్కువగానే ఉంది, టూ హండ్రెడ్ పైన ఉంది. మనకు ఇది ఒరిజినల్ హెయిర్ ఆయిల్ అయితే twelve hundred, thirteen hundred, fourteen hundred అలా ఉంది. దీంట్లోనే మళ్ళీ ఆదివాసీ హెయిర్ ఆయిల్ అన్నీ కూడా టూ త్రీ టైప్స్ అయితే ఉన్నాయి. నేనైతే ఇది సిక్స్టీన్ హండ్రెడ్కి అయితే తీసుకున్నానండి. మీరు డైరెక్ట్ ఆన్లైన్ పేమెంట్ చేసి మీకు ఫోర్టీన్ హండ్రెడ్కి అయితే వస్తుంది. ఇదైతే మనము ఖచ్చితంగా వన్ మంత్ అయితే వాడితే మనకు రిజల్ట్ అయితే ఎలా ఉంటుందో అయితే తెలుస్తుంది. మనకు మంచి రిజల్ట్ కావాలంటే ఖచ్చితంగా సిక్స్ మంత్స్ అయితే వాడాలి. ఈరోజైతే నేను ఫస్ట్ టైం వాడుతున్నా అండి. నేను వాడిన తర్వాత ఎలా ఉంటుందో అయితే మీకు అయితే అప్డేట్ ఇస్తాను. నా హెయిర్ అయితే ఇలా చాలా పల్చగా ఉంటుందండి. అందుకే నేనైతే ఈ ఆయిల్ అయితే చాలా ఆయిల్స్ అయితే యూస్ చేశాను, ఏం యూజ్ అయితే లేదు. ఇంకా లాస్ట్లో ఇది ఒక్క ఆయిల్ కూడా యూస్ చేద్దాం అన్నట్టు తీసుకున్నా. చూడాలి ఇది రిజల్ట్ ఎలా ఉంటుందో. ఆయిల్ కలర్ అయితే ఇలా ఉందండి.
ఏంది ఇదినా?
ఆయిల్ కలర్ అయితే ఇలా ఉందండి. మీకు ఫిఫ్టీన్ డేస్ తర్వాత నా హెయిర్ ఫాల్ తగ్గిందా లేదా అనేది మళ్ళీ నేను అప్డేట్ చేస్తానండి. Thank you for watching. Bye.